హాయ్ అండి. శ్రీ దుర్గా తారాంబ సమేత శ్రీ దక్షిణామూర్తి మందిరం ఇక్కడ కేదారేశ్వరపేట మూడవ లైన్లో ఉందండి. అది సెంట్రల్ వేర్ హౌస్కి ప్రక్కనే ఉంటుంది. మనకి ఇంకా ఈజీగా తెలియటం కోసం నేను తర్వాత చెప్తాను అడ్రస్. ఇక్కడ చూడండి, బయట మనము అన్ని దేవుళ్ళకి మనమే స్వయంగా అభిషేకాలు చేసుకునే వీలు ఏర్పాటు చేశారండి. శివలింగం ఉంది, శివలింగానికి కూడా మనమే స్వయంగా అభిషేకం చేసుకోవచ్చండి. ఇంకా అక్కడ అయ్యగారు చెప్పిన విషయం ఏంటంటేనండి, దక్షిణామూర్తి స్వామివారి ఆలయము మనకి విజయవాడలో ఎక్కడా లేదంటండి. చుట్టుపక్కల అమ్మవారు కూడా తారాదేవి మనకి అసలు ఇక్కడ లేరట. అమ్మవారు చెన్నైలోనే ఉంటారట. దుర్గామాత పేరు మీద అమ్మవారిని కూడా ఇక్కడ ప్రతిష్ఠ చేశారండి. ఇది చిన్న రేకుల షెడ్లోనే ఉందండి ఈ ఆలయము. భక్తులకు తెలియజేయటం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. మనమే వచ్చి స్వయంగా అభిషేకాలు చేసుకోవచ్చండి. ఇది పాత రైల్వే ట్రాక్ దగ్గర, ఇంతకుముందు పాత రైల్వే ట్రాక్ ఉండేదండి. ఆ రైల్వే ట్రాక్ ఇప్పుడు పెద్ద రోడ్డు వేశారు కదా, దాని ద్వారా వస్తే ఆ రోడ్డు మీద వస్తే మీకు పక్కనే ఉంటుందండి. సీతారామ సీతా ఆంజనేయ రామ లక్ష్మణులు వాళ్ళ విగ్రహాలు కూడా ఉన్నాయండి. అన్ని దైవాలు ఇక్కడే ఉన్నాయండి. మనం ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. ఒకసారి ఇక్కడికి వచ్చి మీరు దర్శించుకుంటారని ఈ విషయాన్ని భక్త మహాశయులకు తెలియచేస్తున్నానండి. Thank you for watching. అందరికీ శుభం జరగాలి.